చిత్తూరు జిల్లాలో ఒక షాకింగ్ సంఘటన వెలుగులోకి వచ్చింది. న్యాయం కోరుతూ పోలీసులను ఆశ్రయించిన మహిళపై పోలీస్ కానిస్టేబుల్, హోంగార్డు ఒకరు లైంగిక వేధింపులకు పాల్పడి అత్యాచారం చేశారనే ఆరోపణలతో కేసు నమోదు చేశారు పోలీసులు. బంగారుపాళ్యం పోలీస్ స్టేషన్లో దాఖలైన ఫిర్యాదు ప్రకారం Punganur police station home guard Kiran Kumar, constable Umashankar తనపై పలుమార్లు అత్యాచారం చేశారని బాధితురాలు ఆరోపించింది. కిరణ్ తనను ఫోన్ల ద్వారా పదే పదే వేధించాడని, ఉమాశంకర్ తనకు మత్తుమందులు కలిపిన శీతల పానీయాన్ని అందించి తనపై అనేకసార్లు అత్యాచారం చేశారని ఆమె పేర్కొంది. తర్వాత తాను బయటకు చెబితే చంపేస్తానని, తన పిల్లలను చంపేస్తానని బెదిరించాడు అని పోలీసులకు ఫిర్యాదు చేసిన అనంతరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Sir okay.
ఆ చిత్తూరులో ఈరోజు షబ్రీ అనే ఒక మహిళ, ఒక కానిస్టేబుల్ ఉమామహేశ్వర్ ఇంకో వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని, తన మీద మానభంగం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఫిర్యాదు చేసే పట్టించుకోలేదని చెప్పేసి ఆమె ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. ఒరిజినల్గా నిజానికి ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయ్యింది. ఆమె పైన జరిగిన ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు, ఆమె వాదమూలకంగా ఇచ్చిన కంప్లైంట్ మేరకు నిన్న మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయిపోయింది. ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత ఆమె ఎందుకు వెళ్ళి ఆ విధంగా స్టేట్మెంట్ చేయింది. ఆమె చెప్పిన దానిపైన ఎఫ్ఐఆర్ అయిపోయింది. సమగ్రంగా విచారణ జరుపుతాము. తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాం. అదే డిపార్ట్మెంట్ ప్రైమరీ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన మిగిలిన తదుపరి చర్యకు ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాము. యాజ్ పర్ ఫాక్ట్ దీనిపై ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎందుకంటే పోలీసులు చెప్పినా కేసు కాలేదు, పోలీసు వాళ్ళ పైన ఇది అవుతుందని ఒక బ్యాడ్ పబ్లిసిటీ, ఒక నెగిటివ్ పబ్లిసిటీ కాకుండా ఉద్దేశంతో మీటింగ్ పెట్టడం జరిగింది. మార్నింగ్ 10 o'clock మా సీసీటీవీఎస్ చూసుకున్నా కూడా అప్పుడు ఆమె 11 కో 12 కో ఎప్పుడో పోయినట్లుంది. బట్ 10 o'clock FIR అయిపోయింది. మళ్ళీ తిరిగి ఎందుకు పెట్టారో ఏమో ఐడియా లేదు. బట్ డెఫినెట్ గా దీని మీద సమగ్ర విచారణ జరిపి తగిన చర్య తీసుకుని యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఈ కేసు ఫైనల్ చేస్తాం.
సార్ ఏ స్టేషన్లో సార్ కంప్లైంట్ ఇచ్చిందమ్మా?
Bangarupalem police station.
My
ఆమె పెళ్ళైన తర్వాత తన కొన్ని విభేదాల వల్ల భర్తతో దూరంగా ఉంటే ఆ ఇష్యూ పైన వచ్చినప్పుడు ఒక పోలీస్ స్టేషన్లో హోంగార్డ్ అనే అబ్బాయి కొంచెం ఇష్యూ చేశానని చెప్పేసి, తర్వాత ఆ అమ్మాయి దేవేంద్ర అనే ఒక అతనితో లైఫ్లో పిల్లలకు అండగా ఉన్న తోడుగా తనతో సహజీవనం చేస్తూ ఉన్నప్పటికీ తనకు సమస్య వల్ల చనిపోవాలనుకోని చెప్పేసి మొగిలిఘాట్లోకి ఆ కొండ మీదకి పోయి అక్కడి నుంచి ఈ మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్ ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి మత్తు మందు ఏదో కలిపి ఆ 4 months back చేసి తనను మానభంగం చేశా అని చెప్పేసి ఆ అమ్మాయి ఫిర్యాదు. దాని మీద ఏమన్నా పోలీసులు చెప్తే చంపుతామని బెదిరించాలని చెప్పి ఆమె ఫిర్యాదు. దాని మీద ఈ రోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేస్తాము. పూర్తిగా టెక్నికల్గా ఆల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము. ఎవరైతే నేరానికి పాల్పడిన వాళ్ళని కఠినంగా శిక్షిస్తాము. It's facts ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్ట్స్ పక్కా తేల్చి దానిపైన యాక్షన్ తీసుకుంటాం.
ఏ స్టేషన్లో పనిచేస్తారు?
ఇద్దరి మీద కంప్లైంట్ ఇచ్చింది. కిరణ్ హోంగార్డ్ మీద, మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్ మీద.
సార్, వాళ్ళిద్దరు ఉమాశంకర్ వీళ్ళు ఏ స్టేషన్లో పనిచేస్తారు?
సారీ, ఉమాశంకర్, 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 సారీ, ఇంతకుముందు కూడా మోహన్ ఉమాశంకర్ పనిచేస్తున్నారు.
ఏ స్టేషన్లో పనిచేస్తారు?
ఆ ప్రజెంట్ అతను ఉమాశంకర్ కాదు, పుంగనూరులో పనిచేస్తున్నాడు.
ఇది హోంగార్డ్ సార్.
కిరణ్ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? కిరణ్ ఇప్పుడు కనుక్కోవాలి, ఆ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో కనుక్కోవాలి.
సార్, ఆ అమ్మాయి ఇప్పుడు వాళ్ళని బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నట్లు మాకు వినిపిస్తుంది.
ప్రాథమిక సాక్ష్యాలు చిక్కిన, ఇప్పుడే ఎఫ్ఐఆర్ అయింది కదా, ప్రైమరీ సాక్ష్యాలు చిక్కిన వెంటనే వెంటనే రిపోర్ట్ పంపిస్తాము. దీని మీద కూడా ఎఫ్ఐఆర్ మీద రిపోర్ట్ పంపిస్తాము. డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. ఏమాత్రం ఫ్యాక్ట్ ఉన్నా ఇంకా కఠినంగా అన్ని రకాలుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసి పెట్టి డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం.
సార్, పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఇట్లా ఆరోపణలు వస్తున్నాయి కదా సార్, దానికి మీరేం చెప్తారు?
అది చెప్తున్నాం కదా, పక్కా నిజాలు వెలికి తీసి డెఫినెట్ యాక్షన్ ఉంది. ఎవరైనా డిపార్ట్మెంట్ వ్యక్తి అయినా ఎవరైనా కానీ చట్టానికి అతీతం కాదు. చట్ట పరిధిలో లేకోకుండా ఏమాత్రం ఎక్కువ చేసినా కూడా డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది. ఇందులో నిజాలు పూర్తిగా నిర్ధారించుకొని తర్వాత ప్రెస్ మీట్లో అన్ని కూడా.
ప్రజెంట్ వాళ్ళని సస్పెండ్ చేసేది ఏమైనా జరిగిందా సార్? ఇంకా లేదా సార్?
ఇప్పుడు ఈరోజు 10 గంటలకు ఎఫ్ఐఆర్ అయింది, 1 గంటకు అయింది.
ఈ రోజా సార్?
ఇప్పుడు ఎఫ్ఐఆర్ తీసుకొని దీని మీద పెడుతున్నాము. డెఫినెట్గా ఆఫ్టర్ ఎంక్వైరీ ప్రైమరీ రిపోర్ట్ పంపిస్తాము ఆఫీసర్స్కు. దాని ప్రకారం డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది.
ఓకే.